Friends, welcome back to our channel. తెలంగాణలో డిఎస్సికి సంబంధించిన ఫైనల్కి ఈ రోజు అయితే విడుదల కాబోతుంది. ఆ తర్వాత జిల్లాల వారీగా మెరిట్ లిస్టులు రాబోతుంటే దాని తర్వాత వన్ is to three నిష్పత్తిలో వెరిఫికేషన్లు అయితే జిల్లా స్థాయిలో నిర్వహించబోతున్నారు. ఈ వెరిఫికేషన్లో బీసీకి చెందిన అభ్యర్థులకు ఖచ్చితంగా నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అయితే అడుగుతుంటారు. సో ఈ నాన్ క్రీమీలేయర్ సర్టిఫికేట్ అనేది ఏ విధంగా తీయాలి, సో ఎవరెవరు మనకు దీనికి not eligible అంటే క్రిమిలేయర్గా ఎవరిని పరిగణిస్తారు, నాన్ క్రిమిలేయర్గా ఎవరిని పరిగణిస్తారు, సో ఏ ఏ సర్టిఫికేట్స్ అవసరమో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా లేటెస్ట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇక డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే అప్కమింగ్ డిఎస్సి వెరిఫికేషన్లో చూసుకున్నట్లయితే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా బీసీ అభ్యర్థులకు అందరు కూడా అడగడం జరుగుతుంది. సో ఈ నాన్ క్రిమిలేయర్ క్రిమిలేయర్ అంటే ఏంటో చూద్దాం. క్రిమిలేయర్ అంటే ఎనిమిది లక్షలకు పైగా ఆదాయం ఉన్న ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో, అంటే వారి పేరెంట్స్ యొక్క ఆదాయం ఎనిమిది లక్షలకు పైగా ఉన్నట్లయితే వారు క్రిమిలేయర్గా గుర్తించడం జరుగుతుంది. ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్న అభ్యర్థులు అంటే వారి యొక్క పేరెంట్స్ యొక్క ఆదాయం ఎనిమిది లక్షల లోపు ఉన్నట్లయితే వారిని నాన్ క్రిమిలేయర్గా గుర్తిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అభ్యర్థి ఉన్నాడు, వారి పేరెంట్స్ ఇద్దరు కూడా ఎంప్లాయీస్ అనుకుందాం. సో వారి పేరెంట్స్ యొక్క ఆదాయం ఎనిమిది లక్షలు దాటినట్లయితే అతను క్రిమిలేయర్ కిందికి వస్తాడు. అతను రిజర్వేషన్లో ఉన్న పో పోస్టులకు ఎలిజిబుల్ కాదనమాట. కేవలం ఓపెన్లో మాత్రమే కాంపీట్ చేయాల్సి ఉంటుంది, ఓపెన్లో మాత్రమే పోటీ పడాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వారి పేరెంట్స్ ఎంప్లాయ్ అయినప్పటికీ ఎనిమిది లక్షలు దాటినప్పటికీ నాన్ క్రిమిలేయర్ కింద కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటికి కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయన్నమాట. సో వాటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అయితే ముందుగా ఈ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను, నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ను ఏ విధంగా తీసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎంఆర్ఓ, మనకు మండల్ లెవెల్లో ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. మండల్ రెవెన్యూ ఆఫీస్, మండల్ రెవెన్యూ ఆఫీసర్ దగ్గర మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఎంఆర్ఓ ఇష్యూ చేస్తాడు. మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో ఏ విధంగా చేసుకోవాలంటే, ఈ సర్టిఫికేట్ని ఏ విధంగా తీసుకోవాలంటే ముందుగా మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది జిరాక్స్ తీసుకోండి. అదేవిధంగా టెన్త్ మెమో అనేది తీసుకోండి జిరాక్స్. అదేవిధంగా ఇన్కమ్ సర్టిఫికేట్ జిరాక్స్ తీసుకోండి. బోనాఫైడ్ కూడా జిరాక్స్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క ఆధార్ కార్డు, ఇవన్నీ జిరాక్స్ తీసుకొని మనకు నాన్ క్రిమిలేయర్ ఫార్మాట్ ఉంటుంది, సెవెన్ బి అని ఉంటుంది. చివరిలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సెవెన్ బి ఫార్మాట్ ఉంటుంది. దానికి తోడు ఒక మీ సేవ అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. అప్లికేషన్ ఫాము లేదన్నట్లయితే వైట్ పేపర్లో కూడా మీరు రాసి ఇవ్వచ్చు. సో వాటి అన్నిటిని చూపిస్తాను. వాటిపైన మీరు ఫిల్ చేసి ఇవన్నీ జతపరిచి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ ఆర్ఐ ఉంటారు, ఆర్ఐ సార్ ఉంటారు. ఆర్ఐ సార్ అంటే రెవెన్యూ ఇన్స్పెక్టర్ అంటాం. రెవెన్యూ ఇన్స్పెక్టర్ సార్ మనం వచ్చేసి గిరిదావర్ అంటాం. అతని దగ్గరికి ఇవన్నీ తీసుకొని మీరు జతపరిచి వెళ్ళినట్లయితే అతను స్క్రూటినీ చేయడం జరుగుతుంది. మీ యొక్క ఈ జిరాక్సెస్ అన్ని చూసుకొని మీరు బీసీనా కాదా, మీరు నాన్ క్రిమిలేయరా కాదా అని వెరిఫై చేసి ఆ సర్టిఫికేట్ను ఫామ్ను ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. అతను ఓకే ఫైనల్ చేసి మీకు ఈ N C L non creamy layer certificate అనేది ఇష్యూ చేస్తారు. వన్ ఆర్ టూ డేస్లో ఈ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇన్ కేస్ ఏమన్నా బిజీ ఉన్నట్లయితే, ఇప్పుడు వర్షాకాలం కానీ అప్కమింగ్ మనకు ఎలక్షన్స్ ఉండే సందర్భంలో వారు బిజీగా ఉంటారు కాబట్టి ఇప్పుడే తీసుకుంటే ఉత్తమం. ఈ విధంగా మీరు నాన్ క్రిమిలేయర్ని ఒక రోజు లేదా రెండు రోజుల్లో తీసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? టెన్త్ క్లాస్ మేము మీ యొక్క ఆధార్ కార్డు, సర్టి క్యాస్ట్ సర్టిఫికేటు, బోనాఫైడ్, అదేవిధంగా మీరు ఈ ఫార్మాట్స్ అన్ని సెవెన్ బి ఫార్మాట్ తీసుకొని వెళ్ళినట్లయితే ఈజీగా వన్ ఆర్ టూ డేస్లో ఇవ్వడం జరుగుతుంది. అయితే మనకు కొన్ని ఎగ్జామ్షన్స్ ఉన్నాయి. చాలామంది సార్ మేము మ్యారీడ్ అమ్మాయిలకు ఈ ప్రాబ్లం అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మ్యారీడ్ అయిన ఉమెన్స్ ఎవరి పేరు మీదుగా నాన్ క్రిమిలేయర్ అనేది తీసుకోవాలి తీసుకోవాలి ఇది చాలామందికి ఉండే డౌట్. నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది ఎప్పుడు కూడా మీ యొక్క ఫాదర్ పేరు పైన తీసుకోవాలి. అమ్మాయిలు మీ భర్త అడ్రస్ ఉన్నప్పటికీ, మీ భర్త అడ్రస్తో ఉన్నప్పటికీ మీ భర్త మండలంలోనే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ మీ యొక్క ఫాదర్ పేరు పైన తీసుకోవాలి. దానికి సంబంధించిన గైడ్లైన్స్ కూడా క్లియర్గా ఉన్నాయి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. గుర్తుపెట్టుకోండి, అమ్మాయిలు మ్యారీడ్ అయిన అమ్మాయిలు ఖచ్చితంగా మీ యొక్క ఫాదర్ పేరు పైనే నాన్ క్రిమిలేయర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా కొంతమంది పేరెంట్స్, ప్రస్తుతం అభ్యర్థుల యొక్క పేరెంట్స్ టీచర్స్ కానీ, గ్రూప్ టూ కానీ, ఇంకా గ్రూప్ త్రీ ఉద్యోగంలో కానీ, గ్రూప్ ఫోర్ ఉద్యోగంలో ఉండి ఉంటారు. అటువంటి వారికి నాన్ క్రిమిలేయర్ ఇవ్వమని కొన్ని దగ్గర ఇబ్బందులు ఎదురవు ఎదురవుతుంటాయి. కానీ ఖచ్చితంగా వారికి ఇవ్వాలి, అది రూల్స్ ఉన్నాయి, గైడ్లైన్స్ ఉన్నాయి. ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. పేరెంట్స్ ఇద్దరు కూడా ఎవరైనా ఒకరు చూసుకున్నట్లయితే ఏ ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఐఏఎఫ్ఎస్గా ఎవరైతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ పొందుతారో వారి పిల్లలు కూడా క్రిమిలేయర్గా పరిగణించడం జరుగుతుంది. అదేవిధంగా తల్లిదండ్రులు ఇద్దరు లేదన్నట్లయితే ఒక్కరైనా సరే రాష్ట్ర స్థాయిలో గ్రూప్ వన్ ఉద్యోగంలో డైరెక్ట్గా అపాయింట్మెంట్ పొందిన వాళ్ళు కూడా క్రిమిలేయర్గా పరిగణించడం జరుగుతుంది. మీ యొక్క పేరెంట్స్, మీరు కాదు. ఓకేనా. నెక్స్ట్ తల్లిదండ్రులు ఇద్దరు కూడా గ్రూప్ టూ స్థాయి ఉద్యోగం అంటే తల్లిదండ్రులు ఇద్దరు గ్రూప్ టూ స్థాయి ఉద్యోగం ఉంటే కూడా వారి పిల్లలు కూడా క్రిమిలేయర్గా పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా తల్లిదండ్రులు ఏ ఒక్కరైనా సరే గ్రూప్ టూ స్థాయి ఉద్యోగంలో డైరెక్ట్గా అపాయింట్ అయ్యి ఫార్టీ ఇయర్స్ లోపు, ఓకేనా, ఫార్టీ ఇయర్స్ లోపు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం ప్రమోషన్ పొందిన వారు ఉన్నారనుకోండి, వారి పిల్లలు కూడా, అంటే అర్థమైందా, ఒక తల్లిదండ్రులు ఒక్కరు తండ్రి ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ టూ స్థాయి ఉద్యోగం పొట్టాడు, ఫార్టీ ఇయర్స్ లోపు ప్రమోషన్ వచ్చిందనుకో గ్రూప్ వన్గా, సో అతని పిల్లలు కూడా క్రిమిలేయర్గా అవ్వడం జరుగుతుంది. అయితే ఫార్టీ ఇయర్స్ తర్వాత గ్రూప్ వన్ స్థాయికి పొందినట్లయితే, ప్రమోషన్ పొందినట్లయితే మాత్రం అప్పుడు క్రిమిలేయర్గా వారు పరిగణించడం జరగదనమాట. ఓకేనా, క్లియర్గా ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది బీసీ డిపార్ట్మెంట్ సంబంధించి. సో డైరెక్ట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయినట్లయితే గ్రూప్ వన్ అయితే క్లియర్గా క్లీమ్ క్రిమిలేయర్ అవుతారు. అదే మనకు కింది స్థాయి నుంచి వచ్చినట్లయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది సో ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఇచ్చారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉండి ఎస్డబ్ల్యూగా ఉండి డీబీసీడో, ఎస్డబ్ల్యూ అనేది group two group three post, ఓకేనా, గ్రూప్ త్రీ పోస్ట్ అన్నమాట. సో ప్రమోషన్లో గ్రూప్ మనకు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం అంటారు దీన్ని, డీబీసీడీ అంటారు, డీబీసీడబ్ల్యూ. సో ఈ విధంగా ఇతను ప్రమోషన్ పొందాడు ఎస్డబ్ల్యూ నుంచి. ఇతను గ్రూప్ త్రీ నుంచి డైరెక్ట్గా ప్రమోషన్ వస్తూ వస్తూ గ్రూప్ వన్ స్థాయికి చేరుకున్నాడు. ఇతని ఆదాయం ఎనిమిది లక్షలు దాటింది, ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది ఎనిమిది లక్షలు దాటింది. సో ఇతను గ్రూప్ వన్ స్థాయిలో ఉన్నాడు, ఎనిమిది లక్షలు దాటింది. మరి ఇతను క్రిమిలేయరా నాన్ క్రిమిలేయర్ అనేది చాలా మంది డౌట్. సో ఇతను డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది గ్రూప్ త్రీ కింద ఉంది. ఇతని ఆదాయం ఎనిమిది లక్షలు దాటినప్పటికీ ఇతను నాన్ క్రిమిలేయర్, ఇతని పిల్లలు నాన్ క్రిమిలేయర్ కింద పరిగణించడం జరుగుతుంది. ఇదే విషయం ఇక్కడ క్లియర్గా ఇచ్చారు, ఓకేనా. ఎవరైతే మీకు ఎక్కడైనా సర్టిఫికేట్ ఇష్యూ చేయడంలో ఇబ్బంది చేసినట్లయితే ఈ సర్క్యులర్ తీసుకొని పోండి. ఫర్ ఎగ్జాంపుల్ టీచర్ ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ పేరెంట్స్ ఉన్న అభ్యర్థుల యొక్క పిల్లలు ఉన్నట్లయితే వారికి ఈ క్రిమిలేయర్ నాన్ క్రిమిలేయర్ విషయంలో ఇష్యూ ఉంటే ఈ సర్క్యులర్ తీసుకునే ఖచ్చితంగా మీరు నాన్ క్రిమిలేయర్ కిందికి చెందుతారు. డైరెక్ట్గా గ్రూప్ టూ పొంది, అది కూడా ఇద్దరు పొందితే, పేరెంట్స్ ఇద్దరు గ్రూప్ టూ ఉన్నట్లయితే నా క్రిమిలేయర్ అవుతారు. ఒక్కరు ఉన్నట్లయితే ప్రమోషన్ మాత్రం ఫార్టీ ఇయర్స్ లోపు రావాలి, లేదు రాలేదంటే మాత్రం వాళ్ళు కూడా నాన్ క్రిమిలేయర్ కిందికి వస్తారు, ఓకేనా. క్లియర్గా తెలుసుకోండి. అదేవిధంగా ఎస్డబ్ల్యూ ఉంది, ఎస్డబ్ల్యూ కూడా గ్రూప్ త్రీ పోస్టు. సో అతని ఇతని ఇది గ్రూప్ త్రీ పోస్టు, అతని శాలరీ ఎనిమిది లక్షలు దాటిపోయింది ఫర్ ఎగ్జాంపుల్. సో సీనియర్ నాడు ఎనిమిది లక్షలు దాటింది అనుకోండి, అతను డైరెక్ట్ రిక్రూట్మెంటే గ్రూప్ త్రీ, ఎనిమిది లక్షలు దాటినప్పటికీ అతను క్రిమిలేయర్ కిందికి రాడు, ఓకేనా. సో ఇక్కడ ఇవి మనకు ఎగ్జామ్షన్స్ అనమాట. కాబట్టి ఎవరైతే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఖచ్చితంగా ఈ సర్క్యులర్ తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే నాకు తెలుసు చాలామంది ఆస్పిరెంట్స్ నాకు రీచ్ అయ్యారు కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా ఏ విధంగా తీసుకోవాలి, పేరెంట్స్ పైన తీసుకోవాలా, పేరెంట్స్ పేరు పైన తీసుకోవాలా, లేకుంటే హస్బెండ్ పేరు పైన తీసుకోవాలా అనే దానిపైన కూడా క్లియర్గా మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, చూస్తాను చూడండి. అలాగే స్త్రీల విషయంలో ఆమె తల్లిదండ్రుల స్టేటస్ స్టేటస్ని బట్టి క్రిమిలేయర్ స్టేటస్ను నిర్ణయించాలి కానీ ఆమె భర్త స్టేటస్ బట్టి కాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే ఒక ఫీమేల్ క్యాండిడేట్ ఉంది, ఆమె యొక్క భర్త గ్రూప్ టూ ఎంప్లాయ్ అనుకుందాం. సో ఈమెకు గ్రూప్ టూ ఎంప్లాయ్ అయినప్పటికీ కొంతమంది ఏంటంటే అయితే వారి భర్త గ్రూప్ టూ ఎంప్లాయ్ అయితే మీకు రాదమ్మా మీరు క్రిమిలేయర్ అని చాలా దగ్గర చెప్తుంటారు. కానీ కాదు, ఆమె స్టేటస్ అనేది ఆమె తల్లిదండ్రుల యొక్క స్టేటస్ ఆధారంగానే ఇవ్వాలి. వారి పేరెంట్స్ అగ్రికల్చర్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆమెకు నాన్ క్రిమిలేయర్ ఇష్యూ చేయాల్సిందే, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు భర్త పేరు పైన కాదు, ఆమె బా వాళ్ళ యొక్క ఫాదర్ పేరు పైన తీసుకోవాలి, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. అయితే ఇంకొక క్లియర్ ఇంపార్టెంట్ చూద్దాం. ఒక అభ్యర్థి ఉన్నాడు, ఫర్ ఎగ్జాంపుల్ నేను అనుకుందాం గ్రూప్ వన్ సాధించాను, ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ వన్ సాధించాను ఓ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుందాం. గ్రూప్ వన్ సాధించి నేను గ్రూప్ వన్ స్థాయిలో ఉన్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏదో ఐఏఎస్ ఏదో వచ్చింది అనుకుందాం, ఐఏఎస్కు నేను ఎలిజిబుల్ అయ్యాను అనుకోండి. అయితే నేను క్రిమిలేయర్ కిందికి వస్తానా నాన్ క్రిమిలేయర్ కిందికి వస్తానా అనేది ఇక్కడ విషయం. అయితే నేను కష్టపడి గ్రూప్ వన్ సాధించినప్పుడు సో నా పేరెంట్స్ ఎలాగూ ఖచ్చితంగా బిలో స్టేజ్లో ఉండి ఉంటారు, ఏదో వ్యవసాయం చేస్తుంటారు. అయితే ఇక్కడ నువ్వు సాధించింది నువ్వు సాధించింది మాత్రమే, మీ పేరెంట్స్ సాధించింది కాదు. అంటే మీ పేరెంట్స్ స్థాయి అనేది వ్యవసాయం దగ్గరనే ఉంది కాబట్టి నీ స్టేటస్ ఐఏఎస్కు మళ్ళీ నీకు నాన్ క్రిమిలేయర్ కిందికి నువ్వు ఎలిజిబుల్ అవుతావు. అర్థమైందా? నువ్వు గ్రూప్ వన్ అయినప్పటికీ నువ్వు సాధించింది అది, మీ పేరెంట్స్ అనేది స్టేటస్ అనేది వ్యవసాయం వ్యవసాయం లాగా ఉంది కాబట్టి నువ్వు మళ్ళీ ఐఏఎస్లో కూడా నీ యొక్క రిజర్వేషన్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఓకేనా? దీంట్లో ఉంటుంది. ఓకేనా? అది కూడా మీరు చదువుకోవచ్చు. కావాలంటే నేను పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో ఈ విధంగా మనకు నాన్ క్రిమిలేయర్ అనే ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా ఉన్నాయి బీసీ డిపార్ట్మెంట్ నుంచి. కాబట్టి ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైనట్లయితే తీసుకొని వెళ్ళి క్లియర్గా చూపెట్టుకొని తీసుకోండి. త్వరలో తీసుకోండి, ఎందుకంటే అప్కమింగ్ మళ్ళీ బిజీ షెడ్యూల్ ఉండే అవకాశం ఉంది ఎంఆర్ఓ వాళ్ళకు. ఎలక్షన్ నోటిఫికేషన్ కానీ సంథింగ్ సంథింగ్ చాలా ఉన్నాయి కాబట్టి తొందరగా తీసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నాన్ క్రిమిలేయర్కి సంబంధించి. ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఫామ్ సెవెన్ బి ఫార్మాట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది మీరు ఫిల్ చేసిన ఫామ్ అనమాట, seven A form seven A. దీంట్లో మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయండి. ఓకేనా? మీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి దీంట్లో. ఓకేనా? ఫిల్ చేసిన తర్వాత మనకి కిందకి వెళ్ళినట్లయితే ఒక అక్నాలజ్మెంట్ కూడా ఉంటుంది, అక్నాలజ్మెంట్. సో ఈ విధంగా మీ డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత ఈ స్లిప్ ఉంటుంది, అంతగా అవసరం లేదు. తర్వాత సెవెన్ బి ఉంటుంది, ఈ టూ సెట్స్ తీసుకెళ్ళండి, సెవెన్ బి. సో ఇదే ఇంపార్టెంట్ అనమాట. సీరియల్ నెంబర్, మీ యొక్క క్యాస్ట్లో సీరియల్ నెంబర్, మీ క్యాస్ట్, అదేవిధంగా సర్టిఫికేట్ నెంబర్ ఇష్యూ చేస్తారు. సో వారికి ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్ ఆధారంగా ఇష్యూ చేస్తారు. డిస్టిక్ కోడ్ ఉంటుంది, మండల కోడ్ ఉంటుంది, విలేజ్ కోడ్ ఉంటుంది. సో ఈ విధంగా రాసేసిన తర్వాత ఇవన్నీ ఆర్ఐ స్క్రూటినీ చేయడం జరుగుతుంది. ఇక్కడ రాస్తారన్నమాట మీ డీటెయిల్స్ అని రాసిన తర్వాత కింద ఇష్యూయింగ్ అథారిటీ ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారి యొక్క డీటెయిల్స్ అని ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ స్టాంప్ వేసి ఇస్తారు. ఇది మొత్తం మాన్యువల్గా ఇస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే. నాన్ క్రిమిలేయర్ అనేది మాన్యువల్గా తీసుకోవాలి. ఇంకా అప్కమింగ్ ఇంకొక వన్ మంత్ టూ మంత్స్లో కూడా దీన్ని ఆన్లైన్ చేసే అవకాశం ఉన్నట్టు ఇటీవల న్యూస్లో పేపర్ రావడం జరిగిందనమాట. న్యూస్లో ఎన్సీఎల్ను ఆన్లైన్ చేయబోతున్నామని. కాబట్టి ఇప్పుడే తీసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఓకేనా? ఇది format seven B format two two sets తీసుకెళ్ళండి. సెవెన్ బి అనేది, సెవెన్ వన్ ఏ అనేది ఒక సెట్ సరిపోతుంది. సెవెన్ బి ఎందుకు టూ సెట్స్ అంటే ఒక సెట్ వాళ్ళు తీసుకుంటారు, ఒక సెట్ మీకు ఇస్తారు. ఓకేనా? ఈ విధంగా ఫార్మాట్ అనేది ఉంటుంది, చూడొచ్చు మీరు. దీనికి సంబంధించిన ప్రొఫార్మా పీడిఎఫ్ ఫైల్ కూడా మీకు ప్రొవైడ్ ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది నాన్ క్రిమిలేయర్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.